మంగళసూత్రం విలువేంటో ఒకసారి మీరు చెప్తారా?
మామూలు విషయం కాదు అది. ఒక స్త్రీకి తన వివాహం తర్వాత ఎన్ని కోట్ల విలువలు చేసే నగలున్నా, ఏడు వారాల నగలున్నా, మాంగళ్యం అనే దాన్ని మించి మాత్రం ఒక్కటి లేదు. ఏ వజ్ర వైఢూర్య కెంపులు రత్నాలు పగడాలు అవి ఇవి అన్నీ తొంగలదొక్కడమే, మాంగళ్యం లేకపోతే.
సార్.
అంత గొప్పది మాంగళ్యం. సో తాళి కట్టినందుకు భర్తని ఆజన్మాంతం నా గుండెల మీద పెట్టుకొని నేను కాపు కాసుకుంటున్నాను అని పరోక్షంగా స్త్రీ తన గుండెల మీద మోస్తుంది మాంగళ్యాన్ని. అటువంటి స్త్రీని గుండెల్లో దాచుకొని, గుండెల్లో పెట్టుకొని, గుండెల్లో ప్రేమించుకుంటూ భార్యని మొయ్యాల్సిన బాధ్యత భర్తకు ఉంటుంది. ఇది మాంగళ్యానికి సంబంధించిన అసలు సిసలైన అర్థం.